గాంధీ గారు నమస్తే. Amaravati ఉద్యమంలో కీలకంగా పాల్గొన్నారు మీరు కూడా. మరి అలాగే చూస్తే కనుక మరి గడిచిన మూడు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సంఘటనలు కానీ, ముఖ్యంగా Amaravati కేంద్రీకృతంగా జరుగుతున్న సంఘటనలు కానీ ఎలా చూడాలంటారు?
అందరికీ నమస్కారం. అసలు బుడమేరు ఎక్కడ పుట్టిందో ఎక్కడ పోయి కలుస్తుందో తెలుసా వీళ్ళకి ఎవరికన్నా ఈ మాట్లాడే వాళ్ళకి? Chandrababu నాయుడిని ముసలాడా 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 అని ఎన్నిసార్లు మీరు నొక్కి వక్కాలని చెప్పారా బాబు. జగన్మోహన్ రెడ్డి, కచ్చులూరు బోటు ప్రమాదం జరిగితే ఒక్కసారి వెళ్ళావు నువ్వు అక్కడికి? ఇంత ఓటాఓటీని వెళ్ళావా? ఇలా ముసలోడే 24 గంటల్లో 20 గంటలు నీటిలోనే ఉన్నాడు. నిన్న నువ్వు వచ్చి ఎకిల్ నవ్వులు నవ్వుతా, ప్రజల కష్టాల్లో ఉంటే ఎకిల్ నవ్వులు నవ్వుతా. నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివా? నీకు అసలు రాజకీయ విజ్ఞానం తెలుసా నీకు? ఒక అజ్ఞానిగా మాట్లాడుతున్నారు రా బాబు మీరు. మీ మొత్తం అసలు ప్రజల కష్టాల్లో ఉంటే మీ పార్టీ తరపు నుంచి వచ్చి ఒక్క మంచినీళ్ళ ప్యాకెట్ ఇచ్చినాడు ఉన్నాడు ఎవడైనా సరే, మాజీ మంత్రులు కానీ మీ కార్యకర్తలు కానీ మీరు కానీ ఎవరైనా సరే ప్రజలు కష్టాల్లో ఉన్నారు, ఒక్క మంచినీళ్ళ ప్యాకెట్ ఇచ్చారా మీరు? మీరు మాట్లాడడానికి సమర్థులా అసమర్థులా? మీరు అసమర్థులు. ప్రజలు పలకరియడానికి కూడా మీరు అసమర్థులు రా. పది నిమిషాలు నువ్వు నీళ్ళల్లో ఉండటానికి నువ్వు అసలు స్క్రిప్ట్ చూసి చదువుతున్నావు. నువ్వు నీ స్వతహాగా ఒక్క మాట మాట్లాడావు, నువ్వు నీ మనసులో నుంచి ఒక్క మాట మాట్లాడావు నువ్వు. Chandrababu naidu ఇల్లు ముంచుదాడా? Chandrababu naidu ఎక్కడుంటేరా? మీరు పులి పులి అని చెప్పుకున్నారే, మీరు నీళ్ళలో దిగడానికి దడిశారా మీరు? అదే Chandrababu naidu ఎట్టబడితే అట్ట తిరిగాడు, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళాడు. రేత్రి 2ంటికి 3ంటికి 3:30కు కూడా వెళ్ళాడు కంచికచర్ల. పరమ దరిద్రులారా, Chandrababu naidu అంటానికి మీరు కాదురా, ఈ భారతదేశంలోనే ఎవడు సరిపోడు.
అంటే ఇక్కడ ఏంటంటే కనుక బుడమేరు లాకులు ఎత్తడం వల్లే విజయవాడ మునిగిపోయింది. ఆ బుడమేరు లాకులు ఎత్తకపోయినట్టయితే Chandrababu naidu ఇల్లు మునిగిపోయేది అంటున్నారు కదా. నిజంగానే బుడమేరు లాకులు ఎత్తడం వల్లే విజయవాడ మునిగిపోయింది అనుకోవాలంటారా?
అసలు వీళ్ళకి ఏం తెలుసండి బుడమేరు సంగతి? బుడమేరు అసలు ఎక్కడ పుట్టిందో ఎక్కడికి వచ్చిందో తెలుసా? వీళ్ళు 5 సంవత్సరాల నుంచి గుర్రపు డక్కాకు తీశారండి ఏ కాలంలోనైనా సరే. ఇలా YCP వాళ్ళు చేసిన స్వయం కృతాపరాధం వల్లే ఇలా విజయవాడ కానీ సింగనగర్ కానీ అవన్నీ మునిగిపోవడానికి కారణం ఎవరు? వీళ్ళే, గత పాలకులే. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఏ కాలంలో కూడా గుర్రపు డక్కాకు తీలా. అసలు బుడమేరు అంటేనే కొద్దిగా దాంట్లో గుర్రపు డెక్కాకు ఎక్కువ ఉంటుంది. ఆ డెక్కాకు అసలు తీలా వీళ్ళు 5 సంవత్సరాల నుంచి. తీపది ఏం జరిగిద్ది? ఎక్కడెక్కడ వచ్చే ఫ్లడ్ని ఆపేస్తుంది. ఆపేసినప్పుడు ఎక్కడెక్కడ పొంగుతాయి. పొంగితేనే గొల్లపూడి కానీ ఆ భవానీపురం కానీ మొత్తం మునిగిపోయింది. ఎందుకు? వాళ్ళ తప్పిదాల వల్లే, గత పాలకుల తప్పిదాల వల్లనే ఎంత జరిగింది. సెంటు భూములని ఇచ్చాడు, అక్కడ ఏం చేశాడు? పల్లాలు కొని మెరకలు తోలాడు. ఎటుపోతాయి నీళ్లు? స్వయం కృపారాధం YCP వాళ్ళది, అంతేగాని Chandrababu naidu కాదు. Chandrababu naidu 14 సంవత్సరాలు పరిపాలించి ఎక్కడైనా ఇంత ఫ్లడ్ వచ్చిందా?
ఇంత నీట మునిగిందా విజయవాడ? విజయవాడ కూడా భ్రష్టు పట్టించారా మీరు? జగన్మోహన్ రెడ్డి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడబాకండి, మీరు కరెక్ట్గా మాట్లాడుతూ నేర్చుకోండి.
అంటే వరదను మేనేజ్ చేసి, అంటే ఫ్లడ్ మేనేజ్మెంట్ తెలియదే Chandrababu నాయుడికి. అదే కనుక నేను ఉన్నట్టు కనుక సాగర్లో నీళ్లు కిందకు వదిలేవాడిని, పైన శ్రీశైలంలో నీళ్లు కిందకు వదిలేవాడిని. ఇలాంటి ఫ్లడ్ 2021, 22లో కూడా వచ్చింది. అప్పుడు ఇంత వరద ఎప్పుడు కానొచ్చింది. నేను ముందుగా నీళ్లు వదిలేను కాబట్టి ఇదంతా సర్దుకోగలిగింది. ఇప్పుడు ఎందుకు చేయలేకపోయాడు Chandrababu naidu అంటున్నారు కదా.
ఇక్కడ తలుపు కొట్టుకుపోయింది, దాన్ని ఏం చేశారా మీరు? ఎందుకు కొట్టుకుపోయింది అది? అదే ప్రాజెక్ట్ అంటే దాని పేరు అది ఎందుకు కొట్టుకుపోయింది? కాదు కాదు కాదు, అక్కడ అన్నమే డ్యాము ఎందుకు కొట్టుకుపోయిందిరా?
అన్నమయ్య డ్యామ్
అయాలు ఏం చేశారా మీరు? ఎంతమంది జనం నశింపోయారు? ఒకసారి అయినా బయటకు వచ్చి చూసావు నువ్వు? ఆ ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళావు, అన్నమయ్య ప్రాజెక్ట్ దగ్గరికి నువ్వు? ఎల్లాడు నీకెందుకు ఈ మాటలన్నీ? Chandrababu నాయుడికి ఎప్పుడు ఏ తలుపు ఎత్తాలో, ఎప్పుడు ఏ తలుపు బిగియాలో, నిన్నగాక మొన్నే కదా కర్ణాటక ఆంధ్రాది తలుపు బిగించింది, నీళ్ళు ఆపాడా? క్యూసెక్కులంటే తెలియని రాంబాబు గారు కూడా మాట్లాడుతున్నాడు. ఏరా రాంబాబు గారు, ఈ జిల్లాకు చెడు పేరు తేబాకరా, నువ్వు ఇప్పుడైనా మూసుకొని ఇంట్లో కూర్చో, చేత కాకపోతే. మరి నువ్వు ఎక్కడన్నా ఒక అన్న ప్యాకెట్ పంచామంటారు నువ్వు మాజీ మంత్రిగా, ఎవరికైనా ఒక ఆహార పొట్లం కానీ, ఒక వాటర్ ప్యాకెట్ కానీ, ఒక మజ్జిగ ప్యాకెట్ కానీ ఇచ్చారంటారు మీరు? పరమ దరిద్రులారా, ఎందుకు మాట్లాడతారా మీరు? ప్రజలు కష్టాల్లో ఉన్నారు, కష్టాలు తెచ్చే మాట్లాడేదని ఉంటే మాట్లాడండి. మీ రాజకీయ నాయకులు ఎవడైనా సరే పదవుల కోసం మాట్లాడబాకండి, మీ మంత్రి పదవుల కోసం పాకులాడబాకండి. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చి కష్టం మాటలు మాట్లాడాలా? ఎకిల్ నవ్వులు నవ్వుతావా? ప్రజలు కష్టాల్లో ఉంటే వచ్చి నువ్వు దిగడంతో నేలలో దిగి ఎగిలి నవ్వులు నవ్వుతావా? మరి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా మరి పోయిన సంవత్సరం అట్లా అసలు ఎంతో ఫ్లడ్ వచ్చి అక్కడ పంటలన్నీ నాశనం అయిపోయినాయిగా. వాళ్ళు ఏం ఆదుకున్నారా బాబు? మీరు ముంగల చెప్పండి. మీరు ఆదుకోకబాగా మీరు ఎకిల్ నవ్వులు అవి ఎప్పుడుకో వెళ్ళి మీరు 2 నిమిషాలు ఏది ఈ బరుసుకొని బూటకాలు మట్టి అయిందా ముఖ్యమంత్రికి? ఇవాళ ముఖ్యమంత్రి ఉన్నాడంటే ఆయనరా ముఖ్యమంత్రి, చలాకైన ముఖ్యమంత్రి. 74 సంవత్సరాలు వచ్చినా కానీ ఇవాళ ప్రతి మనిషిని బలకరిస్తున్నాడు, ప్రజల్లో తిరుగుతున్నాడు.
అంటే నేను జగన్మోహన్ రెడ్డి దానికి చెప్పింది ఏంటంటే, అదే వాలంటీర్ వ్యవస్థ ఉంటే కనుక, అదే సచివాలయ వ్యవస్థ ఉంటే కనుక వాళ్ళందరినీ సమన్వయం చేసుకుని వారం రోజుల తర్వాత వెళ్ళి నేను పరామర్శించేవాడిని, ఎవరు తప్పు చేశారో అప్పుడు తెలుసుకునేవాడిని అంటున్నారు. ఇప్పుడు Chandrababu అక్కడే ఉండటం వల్ల, అధికారులు అందరూ ఆయన చుట్టూ ఉండడం వల్లే ఈ సహాయ కార్యక్రమాలు సరిగ్గా అందట్లేదనే మాట అయితే అంటున్నారు కదా మరి ఆయన.
బాబు జగన్మోహన్ రెడ్డి, నీ సంగతి అందరికీ తెలుసు. నువ్వు శవాలతో రాజకీయం చేస్తావని తెలుసు, అబద్ధాలతో రాజకీయం చేస్తావని తెలుసు, అబద్ధాలను నిజాలు చేస్తావని తెలుసు. వాలంటీర్లు ఏం చేస్తారు? వాలంటీర్లు మనుషులు కాదా వాళ్ళు? వాళ్ళే మనుషులు కాదా ఏంది? వాళ్ళు నీళ్ళలో దిగిపోయి వెళ్ళేమని తిరిగేవాళ్ళ? ఎందుకురా బాబు ఈ అబద్ధం మాటలు, పోకిరి మాటలు ఎందుకు మాట్లాడతారు మీరు? పోకిరి మాటలు మానుకోండి రా. ప్రజలు కష్టాల్లో ఉన్నారు, కష్టాలు కడతీర్చే వ్యవహారం చూడండి. ఎప్పుడు కూడా వాలంటీర్ వ్యవస్థ అనేది దేనికి పనికిరాదు. 37వ తారీఖు నాడు పింఛన్లు పంచాడు. ఎట్ట పంచాడు? జోర్ను వానలు పంచాడు, 80% పంచారు. వర్షంలో కూడా 80% పంచారు. అది తెలివైన ముఖ్యమంత్రి అంటే ఆయన, విజనగల ముఖ్యమంత్రి అంటే ఆయన. ఆయన నేలల్లో ఇప్పుడు కూడా తిరుగుతున్నాడు.
నువ్వైతే మా అసలు Amaravati పేరెత్తని వాళ్ళు మీకు మా Amaravati జోలు ఎందుకు మీకు? దేనికి నీ బ్లూ టీవీలో అట్ట మాట్లాడేది మా Amaravati గురించి? నువ్వు మా Amaravati పేరు ఎత్తబాకండి, మీరు ఇప్పుడు ఎత్తబాకండి పరమ దరిద్రులారా. అరే నాకు బూతులు వస్తున్నాయి, అరే అంబటి రాంబాబు గారు బూతులు వస్తున్నాయి నాకు, మీకంటే ఎక్కువే తిడతా బూతులు నేను. మీరు మా Amaravati పేరు ఎత్తని వాళ్ళు, మా Amaravati లో రాయి మీద రాయి పెట్టిన వాళ్ళు మీకు ఎందుకు మా Amaravati జోలి? దేనికి మీకు?
అంటే ఇక్కడ నేను అడగాల్సింది ఒకటేనండి, పదే పదే YCP నాయకులు కానీ YCP కార్యకర్తలు కానీ Amaravati ని టార్గెట్ చేసి కుల రాజధాని మునిగిపోయిందని, ఇదే మన Amaravati అని చెప్పి సబ్మెరీన్లు వెళ్తున్నట్టు వాళ్ళు ఫోటోలు గ్రాఫిక్ చేయటం కానీ ఎలా చూడాలంటారు ఇదంతా?
నాకు బూతులు వచ్చేస్తున్నాయండి. Amaravati లో నీరు మురిగిందని చెప్పి నా కొడుకెవడో అసలు రాండి, అడగ రాండి, నా కొడకలారా మొత్తం చూపిస్తారండి మీకు. ఎక్కడ మా Amaravati లో నీళ్ళు? బొట్టు నీరు ఉన్నాయి. వర్షం పడ్డప్పుడు ఎవరింటి మొగలైన నీరు ఉంటాయి. ఎందుకు మాట్లాడతారు మా Amaravati గురించి అసలు? మా Amaravati జోలి మీకు ఎందుకురా? మీకు దేనికి మా Amaravati జోలి? పిచ్చి పిచ్చి ఆశాలు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడబాండి. ఏది హైకోర్టు మునిగింది, మరి Amaravati మొత్తం మునిగిపోయింది, మొత్తం ఫ్లడ్ వచ్చింది. ఎక్కడ ఉన్నారా మా Amaravati లో? ఒక్క చుక్క నీరు లేదు. గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడో తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మసిపూసి మారేడుగా చేస్తారంటారు మీరు. ఎక్కడైనా మీరు బుద్ధి తెచ్చుకోండి. Amaravati లో నీళ్లుంటే రండి కూర్చుందాం, లేదా తిరిగి చూపిద్దాం. చూపిస్తా రండి మీరు. నేను Amaravati వాసినే, రండి చూపిస్తా. మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే రండి రా. Amaravati లో ఫ్లడ్ మా అన్న నాకు ఇక్కడికి రండి, ఇక్కడ రండి చూపిస్తాం మేము. చెట్లన్నీ మీకే ఉన్నాయి ఇప్పుడు. తగిన మొత్తం క్లియర్ చేసి ఉంది. ఎక్కడ నీరు ఉన్నాయి మీరు చెప్పు చూపిద్దరు కానీ రండి. Amaravati పేరెత్తే నాకు ఒక్కొక్కడికి శంకాలు పగులుతాయి. మీరేమనుకున్నారేమో.
అంటే ముఖ్యంగా చూస్తే కనుక ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కానీ యూనివర్సిటీలన్నీ మునిగిపోయినాయి అంటున్నారు కదా.
ఎక్కడండి యూనివర్సిటీ? నిన్న యూనివర్సిటీలో ఏదో పిల్లలు పెట్టుకున్నారండి. ఆ ఇంగ్లీష్ ఇంగ్లీష్ మాట్లాడుతూ నాకు రాదు. నిన్న ఏదో పెట్టుకుంటే నిన్న వేల మంది పిల్లలు వచ్చారు ఎస్ఆర్ఎంకి. మరి ఇంటి కాలేజీలో నీళ్ళు లేవు. నేను పోయి చూసా. ఆ అన్నాడు ఎవడు, పెట్టినోడు ఎవడో, వాడు ముంగల బయటకు వస్తే రండి నేను చూపిస్తాను నీళ్ళని అనాలుగా వాళ్ళు రారు. ఒక మాట మాట్లాడతారు, ఒక గుడ్డ దింపి ఒక గుడ్డ కాల్చి మీదేస్తారు, పోతారు వాళ్ళు దారిన వాళ్ళు. పనికి మాలి ఏదోలు, పనికి మాలి కథలు. అంబటి రాంబాబు గారి చోట్ల వాడి క్యూసెక్లు అంటే తెలీదు, అసలు ఎక్కడ నీరు ఎక్కడికి వచ్చిందో తెలియదు. వాళ్ళ స్వయం కృతాపం, గత ప్రభుత్వం కృతాపం మూలానే ఈ విజయవాడ సింగ ఎప్పుడన్నా ఉందా? సింగ 77 తుఫాను కూడా సింగ్నగర్ మునగల. 77 తుఫాను అరే గుర్తు తెచ్చుకోండి మీరు. నాకు 66 సంవత్సరాలు. 77 తుఫాను కూడా సింగ్నగర్ కానీ బెజవాడ కానీ చుక్క నీరు లేవు ఎక్కడ. పరమ దరిద్రులారా, మీరు గత 5 సంవత్సరాలు పాలన చేసి మీ పాలన వల్లనే గుర్రపు డక్కాకు దిగకుండా కాలువల్లో ఎక్కడ కాలువలో అక్కడ భ్రష్టు పట్టించి దానివల్ల బుడమేరు పొంగటం కానీ, సింగ్నగర్ మునగటం కానీ, విజయవాడ మొత్తం నీళ్ళు రావడం కానీ, గొల్లపూడి మునగటం కానీ, ఈటీపీఎస్ కూడా మునిగింది కదా. పరమ దరిద్రులారా, 77 తుఫాను మునగలేదురా, గుర్తు తెచ్చుకోండి రా. మీరు ఒక నాయకు ప్రజాప్రతినిధిలాగా మాట్లాడుతూ నేర్చుకోండి. ప్రజల కష్టాలు ఉంటే ఆ ప్రజల కష్టాలు తీర్చి ఆలోచన చేయండి కానీ చిల్లి చిల్లి మాటలు చిల్లి చిల్లి వ్యవహారాలు చేయబాకండి. ఇక గుర్తుపెట్టుకోండి ఒకటి, అంబటి రాంబాబు గారు నువ్వు సరిగా మాట్లాడుతూ నేర్చుకో నువ్వు.
అంటే నిన్న Chandrababu naidu గారు ఏదైతే గనక సీఎం సహాయ నిధికి సహాయపడండి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను వక్రీకరించి నేను సహాయం చేయలేకపోతున్నానంటూ Chandrababu naidu చేతులు ఎత్తేసాడని చెప్పి ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
Chandrababu naidu గారు ఎప్పుడు కూడా ఆయన ఇట్లాంటి సమస్యలు ఇచ్చినప్పుడు ఎదుర్కోవడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుంటాడు ఆయన. దద్దమ్మలాగా ఇళ్లలో కొనుక్కొని ఇళ్లలో మాటలు మాట్లాడరు. ఆయన ఒక ఛాలెంజ్గా తీసుకొని ప్రజలను ఏ రకంగా చేసి కాపాడాలా. ఇప్పుడు ఇన్ని చేస్తా కూడా ప్రధానమంత్రి గారితో మాట్లాడాడు, హోమ్ మినిస్టర్ అమిత్ షాతో మాట్లాడాడు, మరి అక్కడి నుంచి బలగాలు తెప్పించాడు, హెలికాప్టర్లు తెప్పించాడు, ఇన్ని చేశాడు. గోదావరి మునిగి ప్రజలు అలో లక్షణాన్ని ఏడుతుంటే ఒక్క హెలికాప్టర్ తెప్పించావరా, ఒక్క ఆహార పట్లం పంచావు నువ్వు? పంచారా మీరు? చెప్పండి మీరు ఎవరైనా సరే. ఎందుకు మాట్లాడతారు మీరు?
నేనున్నట్టయితే డబ్బులు ఇచ్చేవాడిని.
Chandrababu naidu ఇల్లు పంచడానికా? అసలు మాకు గర్వంగా ఉందిరా Chandrababu naidu గారికి రాజధానిలో ఇల్లు లేదని చెప్పుకోవడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి గర్వంగా ఉంది. ఎందుకో తెలుసా? నీలాగా 400 కోట్లు ఖర్చు పెట్టి ప్రజల డబ్బుతో ఇల్లు కట్టుకోవాలా ఆయన? ప్రజలకు ముంగల ప్రజలకు మేలు చేసి తర్వాత కట్టుకుందామనే ఆలోచనలో ఉన్నాడే తప్ప నీలాగా 400 ప్రజల డబ్బు ప్రజాధనం ఖర్చు పెట్టి సోల మీద సోలేసి రాడ్ల మీద రాడ్లేసి ఇల్లు కట్టుకోలేదురా. గుర్తుపెట్టుకోండి మీరు ఎప్పుడైనా సరే Chandrababu నాయుడిని మాట అంటానికి ఎవడు సరిపడు, ఈ భారతదేశంలోనే సరిపడు. మీరు కాదు, మీరెంత పిల్ల బచ్చాలరా మీరంతా. మీరు పరిపాలన తెలియని బచ్చాలు. మీరు పరిపాలనా విధానం తెలిస్తే నిన్న నువ్వు నవ్వవు, నవ్వవు జగన్మోహన్ రెడ్డి. అష్టకష్టాల్లో ఉన్న ప్రజలను చూసి నవ్వవు నువ్వు. వాళ్ళ మమేకమై వాళ్ళకి ఏం కావాలనేది అడుగుతావు నువ్వు. అడిగావు నువ్వేమన్నా? ఒక స్క్రిప్ట్ ఎవడో రాసిస్తే ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారు అటువంటి వాడు రాసిస్తే దాన్ని చూసి చదువుతున్నావు నువ్వు. మాకు తెలియదు అనుకున్నావా? మీరు పిల్ల బచ్చాలు, మీ వల్ల ఏమి కాదు, గుర్తుపెట్టుకోండి. ఇకనైనా రాజకీయాలు మాట్లాడతాం మానుకోండి.